vepa putha ఉగాదికి మనము vepa putha వాడతాం కదా, మనము ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి చూపిస్తాను. ఈజీ ఈజీగా ఎలా తీసుకోవాలో. ఇలా అంతా నలిపితే పూతంతా రాలుతుంది. అంతా ఇలా నలిపితే పూల రెక్కలన్నీ రాలుతాయి అన్నమాట. పూలు పూల రెక్కలు రాలుతాయి. ఇలా ఇలా అంటే పువ్వు నుంచి రెక్కలు విడిపడతాయి అన్నమాట. మన రెక్కలు మాత్రమే తీసుకోవాలి, పెటల్స్. ఈ పుప్పొడి వచ్చిందనుకోండి అది చేదు ఉంటుంది. మామూలుగా అయితే మేము చాటలు అంటాము, ఇప్పుడు అందరి దగ్గర చాటలు ఉండవు కదా, అందుకు ప్లేట్లో చూపిస్తున్నా. చూడండి రెక్కలు వచ్చినాయి చూడండి. ఇలా రెక్కలు తీసేయాలి, తీసుకోవాలి. మనం పండగ రోజే చేసుకోవాలని ఏం లేదండి, ముందే చేసి పెట్టుకోవచ్చు. పండగ రోజు మనకి ఎన్నో పనులు ఉంటాయి కదా, ముందే చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టు స్టాక్ పెట్టుకోవచ్చు. పండగ రోజు ఈజీగా ఉంటుంది. ఈ కాయలు మొగ్గలు పుల్లలన్నీ వెనక్కి వచ్చేస్తాయి అన్నమాట. రెక్కలు ఒక్కటి బయటకు వస్తాయి. మనకు చేదు అనిపించదు అనమాట. పూలు పూలు ఉంటే తీసేస్తారు, ఇట్లుంటే తినేస్తారు అనమాట. ఇలా నలుపుతుంటే రెక్కలన్నీ రాలిపోతాయి. చూడండి ఇట్లా వస్తుంది. చూడండి ఎంత బాగా మెత్తగా వచ్చేసిందో. మొత్తం పెటల్స్ ఇవి. ఇట్లా ఇట్లా పై పైగా అనేస్తే ఏదైనా పుప్పొడి వచ్చింటే అడుగున పడిపోతుంది అన్నమాట, అడుగుపోతుంది. చూడండి మొత్తం పెటల్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ లేవు, కాయలు లేవు, మొగ్గలు వస్తాయి కదా మొగ్గలు కూడా లేవు, మొత్తం పెటల్సే ఉంటాయి. ఇలా వేస్తే తినేస్తారండి, తీసేయరు.